వ్లాదిమిర్ పుతిన్ చూడడానికి చాలా కామ్గా, కూల్గా కనిపించే రష్యన్ ప్రెసిడెంట్. వ్యూహాల్లో మాత్రం ప్రత్యర్థుల అంచనాలకు కూడా అందని కేజీబీ గూఢచారి. అందుకే పుతిన్ను డీల్ చేయడం అంత ఈజీ కాదంటున్నారు. ఇది తెలిసి కూడా పుతిన్ను డొనాల్డ్ ట్రంప్ రాంగ్గానే డీల్ చేస్తున్నారు. అలస్కా భేటీకి కొన్ని గంటల ముందే పుతిన్ను బెదిరించి దారికి తెచ్చుకునే ప్రయత్నం చేశారు. ఉక్రెయిన్పై యుద్ధం ఆపకపోతే రష్యా తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని వార్నింగ్ ఇచ్చారు. దీంతో అలస్కా సమావేశంపై ఉత్కంఠ మరింత పెరిగింది. ఇంతకు అలస్కా సమావేశానికి ముందు ట్రంప్ ఆడుతున్న మైండ్ గేమ్ ఏంటి? ట్రంప్ బెదిరింపులకు పుతిన్ ఎలా బదులివ్వబోతున్నారు? Watch the story.
Russia అధినేతను ట్రంప్ తక్కువ అంచనా వేస్తున్నారా? పుతిన్ను బెదిరించి దారికి తెచ్చుకోవాలనుకుంటున్నారా? అలస్కా భేటీలో ట్రంప్కు పుతిన్ రిటర్న్ గిఫ్ట్ రెడీ చేశారా? అలస్కా వారం రోజుల క్రితం వరకు జస్ట్ అమెరికాకు రష్యా విక్రయించిన ప్రాంతం మాత్రమే. ప్రస్తుతం ప్రపంచాన్ని మునివేళ్లపై నిలబెట్టేంత ఉత్కంఠకు కేరాఫ్ అడ్రస్. అలస్కా భేటీలో ఏం జరగబోతోంది? అధినేతల సమావేశంలో ఎలాంటి నిర్ణయాలుంటాయి? మూడున్నరేళ్లకు పైగా సాగుతున్న సుదీర్ఘ యుద్ధానికి ఎలాంటి ముగింపు దొరుకుతుంది? అసలు యుద్ధానికి ముగింపు ఉందా లేదా? ఇలా ఒకటేంటి లెక్కకు మించిన ఎన్నో ప్రశ్నలు ప్రపంచ దేశాలని ఉత్కంఠకు గురిచేస్తున్నాయి. ఉక్రెయిన్ను నాటోలో చేరనివ్వకుండా చూడటం సహా ప్రాదేశిక లాభాల కోసం ఈ సమావేశాన్ని వినియోగించుకోవాలని రష్యా భావిస్తోంది. మరోవైపు మాస్కోకు తమ భూభాగాన్ని వదులుకునే ప్రసక్తే లేదని ఉక్రెయిన్ తేల్చి చెప్పింది. ఇలా రెండు దేశాలు తమ తమ డిమాండ్కు కట్టుబడి ఉండడంతో అలస్కా భేటీ అంతులేని అటెన్షన్కు వేదికగా నిలుస్తోంది. నిజానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా సహా పలు దేశాలు తీవ్రంగా యత్నిస్తున్నాయి. ఇప్పటికే రష్యాపై అమెరికా ఆంక్షలు, ఒత్తిళ్లు, అల్టిమేటం జారీ చేసినా ఫలితం దక్కలేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని పట్టుదలతో ఉన్నారు ట్రంప్. దీంతో అలస్కాలో జరిగే పుతిన్తో భేటీ కీలకం కానుంది. ఉక్రెయిన్ను నాటో కూటమిలో చేరనివ్వకుండా చూడడం సహా ప్రాదేశిక లాభాల కోసం ఈ సమావేశాన్ని వినియోగించుకోవాలని రష్యా భావిస్తోంది. పశ్చిమ దేశాల దళాలకు ఉక్రెయిన్ ఆతిథ్యం ఇవ్వకుండా చూడడం వంటి డిమాండ్కు సైతం ఉక్రెయిన్తో ఒప్పించాలని రష్యా భావిస్తోంది. శాంతి ఒప్పందంలో భాగంగా భూభాగాల మార్పిడి ఉంటుందని ఇప్పటికే అమెరికా పేర్కొంది. ఈ నేపథ్యంలో భూభాగాల మార్పిడిని అంగీకరించేది లేదని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పష్టం చేశారు. ఆక్రమణదారులకు తమ భూభాగాలను అప్పగించబోమన్నారు. అంతేకాదు, నాటో సభ్యత్వాన్ని కోరడం మానుకోవాలని అమెరికా చేసిన ప్రతిపాదనను సైతం ఇప్పటికే జెలెన్స్కీ తోసిపుచ్చారు.
అలస్కా భేటీకి ముందు శాంతి చర్చల విషయానికొస్తే జూన్ నెలలో ఇస్తాంబుల్ వేదికగా రష్యా ఉక్రెయిన్ మధ్య ముప్పై రోజుల కాల్పుల విరమణ కోసం కీలక చర్చలు జరిగాయి. ఉక్రెయిన్లోని నాలుగు రీజియన్ల నుంచి కీవ్ దళాల ఉపసంహరణ సహా పలు డిమాండ్లతో రష్యా కాల్పుల విరమణ ప్రతిపాదన చేసింది. ఉక్రెయిన్ అందుకు నిరాకరించడంతో కాల్పుల విరమణ ఒప్పందం కుదరలేదు. పైగా సుదీర్ఘ యుద్ధంలో ఉక్రెయిన్ అలసిపోయిందని రష్యా భావిస్తోంది. వెయ్యి కిలోమీటర్ల ఫ్రంట్ లైన్లో చాలా చోట్ల రష్యా దళాలు ముందుకు చొచ్చుకు వెళుతున్నా ఉక్రెయిన్ నిలువరించలేకపోతోందని పలుమార్లు ప్రకటించింది. అంతేకాదు, తమ క్షిపణులు, డ్రోన్లు ఉక్రెయిన్పై విరుచుకుపడుతున్నట్టు తెలిపింది. దీంతో అలస్కాలో భేటీని కీలకంగా వినియోగించుకోవాలని రష్యా భావిస్తోంది. ఈ ఏడాది జనవరిలో అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ ఇరవై నాలుగు గంటల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానని చెప్పారు. పలుమార్లు ఆ దిశగా యత్నించారు. కానీ ఆ ప్రయత్నాల నుంచి డొనాల్డ్ ట్రంప్ ఏదీ నేర్చుకోలేదు. ఉక్రెయిన్ రష్యా మధ్య కాల్పుల విరమణకు ట్రంప్ తన దూకుణ్ణి నమ్ముకున్నారు. ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపకపోతే రష్యాపై ఆంక్షలు విధిస్తామని హెచ్చరించారు. అంతేకాదు, పశ్చిమ దేశాలతోనూ ఒత్తిడి చేయించారు. చివరికి మాస్కోకు అల్టిమేటం జారీ చేశారు. అయినా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ట్రంప్ ఆపలేకపోయారు. ఆ తర్వాత రెండు దేశాల అధినేతలతో పలుమార్లు ఫోన్లో సంప్రదింపులు జరిపినప్పటికీ ఎలాంటి ఫలితం దక్కలేదు. రష్యా ఉక్రెయిన్ మధ్య చర్చలకు ప్రయత్నించినప్పటికీ ముందుకు సాగలేదు. ఇరు దేశాలు తమ డిమాండ్లకు కట్టుబడి ఉండడమే అందుకు కారణమైంది. దీంతో నేరుగా పుతిన్తోనే చర్చలు జరిపేందుకు సిద్ధపడ్డారు. అందుకు పుతిన్ కూడా ఓకే చెప్పడంతో అలస్కా సమావేశం షెడ్యూల్ అయింది. దీంతో సుదీర్ఘ యుద్ధానికి ముగింపు పడే అవకాశాలున్నాయన్న ఆశలు కలిగాయి. కానీ ట్రంప్ ఆ అవకాశాలు లేకుండా చేసినట్టు కనిపిస్తోంది. పుతిన్ను మరోసారి రాంగ్గా డీల్ చేయడమే అందుకు కారణం. జర్మనీ రాజధాని బెర్లిన్లో Germany chancellor Friedrich Merz, Ukraine అధినేత జెలెన్స్కీ సంయుక్తంగా యూరోపియన్ యూనియన్ సభ్యదేశాల అగ్రనేతలతో వర్చువల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారితో ట్రంప్ సైతం వర్చువల్గా భేటీ అయి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావించారు. అలస్కాలో పుతిన్తో భేటీ సవ్యంగా సాగుతుందని భావిస్తున్నా యుద్ధాన్ని ఆపబోనని పుతిన్ గనక చెబితే రష్యా తీవ్ర పర్యవసానాలను ఎదుర్కోక తప్పదు. రెండో దఫా ఆంక్షలను విధించాల్సి ఉంటుంది. ఒకవేళ భేటీ సత్ఫలితాలనిస్తే వెంటనే పుతిన్ జెలెన్స్కీల మధ్య భేటీ నిర్వహించేందుకు సిద్ధపడతా. ఇరువురి భేటీలో నన్ను అనుమతిస్తే నేను భాగస్వామినవుతానని ట్రంప్ పేర్కొన్నారు. వర్చువల్ భేటీలో జెలెన్స్కీ సహా యూరోపియన్ యూనియన్ సభ్య దేశాల అగ్రనేతలతోనూ ట్రంప్ మాట్లాడారు. జెలెన్స్కీతో వర్చువల్ భేటీ అద్భుతంగా సాగిందని ట్రంప్ అన్నారు. ఆ తర్వాత జరిగిన మీడియా సమావేశంలోనూ పుతిన్ను బెదిరించే ప్రయత్నం చేశారు.
అలస్కాలో పుతిన్తో భేటీకి మరికొద్ది గంటలే మిగిలి ఉండగా ట్రంప్ చేసిన వ్యాఖ్యలే ఇవి. అలస్కా సమావేశంలో సీజ్ ఫైర్కు అంగీకరించకపోతే ఖచ్చితంగా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని పుతిన్పై బెదిరింపులకు దిగాడు. ఈ బెదిరింపులే అలస్కా భేటీ ఫలితాన్ని ప్రభావితం చేస్తాయన్న చర్చ మొదలైంది. ఎందుకంటే పుతిన్ను బెదిరించి దారికి తెచ్చుకోలేరన్న నిజాన్ని ట్రంప్ ఇప్పటికీ గ్రహించలేకపోతున్నారు. పుతిన్ నిజంగా అమెరికాకు భయపడే లీడరే అయితే ఈ యుద్ధం ఎప్పుడో ముగిసిపోయేది. ట్రంప్ ఆంక్షలు, బెదిరింపులకు తలొగ్గేది లేదని పుతిన్ ఎప్పుడో తేల్చి చెప్పేశారు. పైగా అదనపు ఆంక్షల్ని ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు ఇటీవలే మాస్కో తేల్చి చెప్పింది. రష్యాపై ఇప్పటికే పెద్ద ఎత్తున ఆంక్షలు అమల్లో ఉన్నాయని, వాటిని తాము సమర్థవంతంగా ఎదుర్కొంటున్నట్టు రష్యా విదేశాంగ మంత్రి స్పష్టం చేశారు. అలాంటిది ఇప్పుడు కూడా రష్యా అధినేతని భయపెట్టి దారికి తెచ్చుకోవాలన్న వ్యూహంతోనే అలస్కాలో భేటీ అయితే అది వర్కౌట్ అయ్యే ఛాన్సే లేదు. పుతిన్తో చర్చల్లో ఏమాత్రం తలపొగరు చూపించినా వార్జోన్ షేక్ అవడం ఖాయం.